లేదు లేదు, నేను చెప్పాను కదమ్మా, అది ఆధార్ కార్డు జిరాక్స్
జిరాక్స్ ఇచ్చే, జిరాక్సే
మేడం ఒకసారి
తీసుకెళ్ళమని చెప్పాను నేను.
జిరాక్సే జిరాక్స్ తీసుకెళ్ళండి. ఏమి రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ.
ఇన్ కేసు ఏదైనా మర్చిపోయి వచ్చినా కూడా ఇప్పుడు తీసుకెళ్తున్నాం.
మేడం ఒకసారి చూసి మాట్లాడండి.
నెక్స్ట్ టైం మాత్రం
ఓకే అమ్మా, అంత హ్యాపీ కదా. పెన్షన్ కూడా 4000 వస్తుందా? దీపం కింద సిలిండర్లు వచ్చాయి కదా. తల్లి వందనం. రోజు అప్ అండ్ డౌన్ చేస్తారా? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అప్ అండ్ డౌన్ చేస్తారు? ఎంత టికెట్? ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు, ఎక్స్ప్రెస్ బస్ పెట్టారు కదా, మీ హ్యాపీనా? అంటే ఒక సింగిల్ కి 50 రూపీస్ వస్తుందా? అంటే 50 రూపాయలు రావడానికి, 50 రూపాయలు పోవటానికి మీకు 100 రూపీస్ డైలీ సేవ్ అయినట్టు. హ్యాపీనా? అంత ఓకే కదా? బిఎస్సి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాం. మరి ఫ్రీ బస్సు ఉపయోగమేనా? 3-4 రోజుల నుంచి వాడుకుంటున్నారా? ఎంత ఛార్జ్ మిగులుతా ఉంది? ఇంట్లో పేరెంట్స్ ఎంత మిగిలింది? మరి డేకు నీకు బస్ ఛార్జీలకి 6 రూపీస్ అయ్యేది, ఇప్పుడు సేవ్ అయినట్టు. హ్యాపీనా? మీరమ్మా, మీకు ఎంత వచ్చేది? సేవ్. నమస్తే అమ్మా. ఏమ్మా, అంతా ఓకేనా? వర్క్ ప్రెషర్ పెరిగిందా? వర్క్ పెరిగిందా?
పెరుగుతుంది మేడం, రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. Not work మీద రెస్పాన్సిబిలిటీ, ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
అవును, ఇప్పుడు నేను కరెక్ట్ మీరు చెప్తా ఉండేది.
ఆహా.
రెస్పాన్సిబిలిటీ పెరిగింది అనుకోండి. ముఖ్యంగా మన లేడీస్ కి మీరు బాగా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. వాళ్ళకి ఒకసారి కాకుండా నాలుగు సార్లు చెప్పండి. ఐడి ప్రూఫ్స్ కొంచెం ఇక్కడ కూడా వేయించండి. ఏమండి, అది ఏమేమి ఐడెంటిటీ కార్డ్స్ కావాలో కొంచెం పోస్టర్స్ పెట్టించండి. ఉంటే వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది. ఓకే కదా? మీకు కొంచెం పేషెన్స్ పెరగాలి. అవునా? అమ్మా, ఎక్కడికి వెళ్తారు మీరు? వచ్చారా? ఈ 4 రోజులు జర్నీ చేశారా?
Free bus Stree Shakti.
Conductor గారు ఎక్కడ?
ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
గొల్లపూడి నుంచి
గొల్లపూడి నుంచి రాయపూడి.
రాయపూడి వెళ్తాం.
అంటే రోజు అప్ అండ్ డౌన్ చేస్తారా?
అవును మేడం.
గొల్లపూడి నుంచి రాయపూడికి ఎంత ఛార్జీ?
గొల్లపూడి నుంచి బస్ స్టాండ్కి 20 రూపాయలు మేడం. ఇక్కడ నుంచి మీ రాయపూడికి 40 రూపీస్ మేడం.
40 రూపీస్. ఇప్పుడు 80 రూపీస్ మీకు సేవ్ చేసినట్టు.
అవును మేడం.
హ్యాపీనా?
Happy madam.
4 రోజుల నుంచి తిరుగుతున్నారు, హ్యాపీ.
అవును మేడం, Happy madam.
Okay, మరి ఇంకా మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక పాప మేడం.
ఏం చదువుతా ఉందమ్మా?
First class.
తల్లి వందనం వచ్చిందా?
వచ్చింది మేడం.
తల్లి వందనం వచ్చింది. గ్యాస్ వచ్చిందా?
వచ్చింది మేడం.
గ్యాస్ వచ్చింది, తల్లి వందనం వచ్చింది, ఫ్రీ బస్సు.
అవును మేడం.
మరి ఇంట్లో ఎవరైనా పెన్షన్ వస్తున్నారా?
మా మదర్ ఉన్నారు మేడం.
మీ మదర్కి ఎంత వస్తుందమ్మా?
4000 మేడం.
4000 పెన్షన్ వస్తుంది, తల్లి వందనం వస్తుంది, దీపం 2 కింద సిలిండర్లు వచ్చాయి, ఇప్పుడు బస్సు స్త్రీ శక్తి కింద బస్సు ఫ్రీ.
అవును మేడం. సిలిండర్ వస్తుంది. అవును మేడం, చాలా హ్యాపీ మేడం.
హ్యాపీ. అంటే రోజుకి మీకు సుమారుగా 80 రూపాయలు అంటే నెలకు
నాకు టోటల్ గా 100 రూపీస్ అవుతాయి మేడం. అటు నుంచి ఎటు వెళ్ళినా 100 రూపీస్ అవుతాయి
రోజుకి 100 రూపాయలు డైరెక్ట్ గా మీ చంద్రన్న మీకు రోజు 100 రూపాయలు అంటే నెలకు 3000, 12 మూడు 36,000 మీ చంద్రన్న మీకు మళ్ళీ అడిషనల్ గిఫ్ట్ మన చంద్రన్న.
అవును మేడం. అవును మేడం. అవును మేడం.
Thank you మా. మీ వరకు అనుకుంటే మరి మంచి పథకమేనా ఇది?
వాళ్ళు సేవ్ చేస్తాం వాళ్ళకి.
హ్యాపీనా మహిళలందరికీ, మనోళ్ళందరికీ?
ఓకేనా?
జై సిబిఎన్.
కింద పెట్టనా?
అమరావతి. ఎంత అవుతుంది రమేష్ హాస్పిటల్ నుంచి మీకు రోజు బస్ ఛార్జ్ ఒక సైడ్
అన్న కొంచెం వెనక్కి పెట్టాలి కెమెరా. నాయుడు గారు, నాయక్ గారు.
మామూలుగా ఎంత అవుతుంది? 80 రూపీస్ అవుతుంది ఒకసారి రావటానికి పోవటానికి, రెండు కలిపా?
రెండు కలిపి ఒకసారి
ఒకసారి వెళ్ళటానికి 80 రూపాయలు అవుతుంది, అప్ అండ్ డౌన్ అయితే 180 అవుతుంది. మంచిదా స్కీమ్? హ్యాపీనా? నేను పెద్దమ్మా నమస్తే. ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఎనీ జిరాక్స్ తెచ్చుకోవచ్చు మీరు. ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
మా అమ్మాయి పెనమాకలో ఉందమ్మా.
మీ అమ్మాయి పెరుమాట్లో ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నారు.
Vijayawada నుంచి పెనమాక వెళ్తున్నా చూస్తానికి. ఇవాళ ఎక్కాలని
బస్ ఫ్రీ బస్సు. మీకు పెన్షన్ వస్తా ఉందా?
మంచిగా వందనాలు.
ఎంత వస్తుంది పెద్దమ్మా?
అన్న సడన్ గా లేకమాక.
ఓకే, అంతా ఓకే కదా? మీరు ఎక్కడికి వెళ్తారండి? Vijayawada నుంచి అమరావతి. రెగ్యులర్ గా వెళ్తున్నారా? ఈ రోజు వెళ్తున్నారు. హ్యాపీనా? ఓకే, మీరు ఏమి ప్రూఫ్ తెచ్చుకున్నారు? ఆధార్ కార్డు. మీరు అందరికీ చెప్పండి, మీ సర్కిల్లో ఉండే వాళ్ళకి Aadhaar card, ration card, vote card ఏదైనా తీసుకెళ్ళండి. ఐడి ప్రూఫ్ ఈజీ.
ఆధారం ఏదైనా కావాలి.
అమ్మా బస్సులు పెంచాలి.
వెళ్ళాలి లోపలికి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే హ్యాపీగా లేదు మేడం, ప్రెసెంట్ హౌస్ టీచర్ని.
మీరేం చేస్తారు? మీరు ఆటో బుక్ చేసుకుని వెళ్ళేవారు.
ఇక్కడ పాప స్కూల్లో చదువుతుంది చైతన్య. బట్ ఎక్కడికి వెళ్ళినా ఆటో బుక్ చేసుకో, ఇక్కడ తెలియని ఏరియా. సో మేము ఫ్రీక్వెంట్ గా ఆటో బుక్ చేసుకోకపోతే తెలియదు, ఏం తెలియదు. ఈ రోజు మొత్తం, ఈ రోజు ఏంటి 3 డేస్ నుంచి కూడా బస్సెస్ లోనే తిరుగుతున్నాం.
మీరా? ఓకే అమ్మా,
చాలా we felt so happy with Chandrababu Naidu.
Okay అమ్మా. ఏం చెప్పమంటారు బాబు గారు?
కండక్టర్ గారు, కండక్టర్ గారు
Thank you so much.
ఎక్కడి వరకు వెళ్తుంది ఇది?
అమ్మమ్మ కూర్చో, మా అమ్మ కూర్చో.
నేను గొల్లపూడిలో పోస్తున్నాను.
మేడం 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 ఒకసారి.